హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి అంగన్వాడీలో ఇచ్చే బాలామృతంతో కేక్ని అయితే ప్రిపేర్ చేద్దాం. పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు తినడానికి, కాబట్టి ఇలా కేక్ చేసి పెట్టండి, బాగుంటుంది. అలాగే మనకు కూడా నచ్చుతుంది. మనం ముందు బాలామృతం పిండిని తీసుకోండి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి పావు వంతు మాత్రమే పంచదార వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ బాలామృతంలో పంచదార అనేది ఉంటుంది. కావాలి అంటే ఇంకా తగ్గించుకోవచ్చు, పంచదార ఎక్కువ తినము అనుకుంటే. ఇప్పుడు బాలామృతం పిండిని పంచదారని మిక్సీ పట్టేయండి, మెత్తని పొడుల్లా చేసుకోండి. ఈ విధంగా మెత్తని పొడుము చేసుకున్న తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోండి. బాలామృతం పిండి విడిపోతుంది కేక్ చేసినప్పుడు. అలా విడిపోకుండా ఉండడానికి 2 గరిటెల మైదాపిండిని వేసుకోండి. అంటే 4 స్పూన్స్ మైదాపిండిని వేసుకోండి. వేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. మైదాపిండి బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత అందులో ముందుగా కాచి చల్లారపెట్టిన పాలను వేసుకోండి. పాలు బాగా చిక్కగా కాయనవసరం లేదు, కొంచెం పలుచగా కాసుకోండి. దానిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి వేసేస్తే పిండి అనేది బాగా పలుచగా అయిపోద్ది. వీడియోలో చూపించినట్టు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీలో రావాలి. గరిటతో పైకి తేల్చినప్పుడు కింద ఎలా పడుతుంది అంటే పిండి రెడీ అయిపోయినట్టే. మనం దీంట్లో ఎటువంటి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేయడం లేదు. దీనివల్ల కేక్ అనేది పొంగదు. అందుకని మనం కావాలి అనుకుంటే ఈనో ప్యాకెట్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఈనో ప్యాకెట్ని యాడ్ చేస్తున్నాను. దీనివల్ల కేక్ అనేది కొంచెం పఫీగా వస్తుంది. మొత్తం ఈనో కూడా కలిసేంత వరకు కలిపేసుకోండి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఏదైనా లోతుగా ఉన్న గిన్నె తీసుకోండి. అందులో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయండి. అప్లై చేశాక దాని మీద కొంచెం మైదాపిండి చల్లండి. దీనివల్ల కేక్ అనేది అంటుకోకుండా ఉంటుంది. అలాగే తీసినప్పుడు ఈజీగా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏదైనా గిన్నె తీసుకోండి. కింద మందంగా ఉండాలి. అది ఏ గిన్నె అయినా సరే, కుక్కర్ కానీ లేకపోతే ఏదైనా గిన్నె అయినా తీసుకోండి. తీసుకుని ఏదైనా మూత కానీ స్టాండ్ కానీ పెట్టి గిన్నెని పెట్టేయండి. పైన మూత పెట్టండి. కుక్కర్ అయితే పైన విజిల్ బెల్ట్ తీసేసి పెట్టండి.
ఒక 30 to 45 మినిట్స్లో కుక్ అయిపోతుంది. మనం ఏదైనా పెట్టి చూసామంటే దానికి అంటుకోకుండా వస్తే కేక్ అనేది రెడీ అయిపోతుంది. కేక్ చల్లారిన తర్వాత మాత్రమే కుయ్యండి, లేదంటే విడిపోతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.